హాయ్ అండి, ఈరోజు నేను మీకు రెగ్యులర్ పద్ధతిలో చేసే మామిడికాయ పచ్చడి కాకుండా కాస్త డిఫరెంట్గా ఉండేలాగా ఈరోజైతే నేను మీకు పచ్చడి చేసి చూపిస్తాను. ఇది ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయకుండా ఆర్గానిక్ పద్ధతిలోనే అనుకోండి, అదే పద్ధతిలో మీకు ఈరోజు పచ్చడి అనేది తయారు చేసి చూపిస్తాను. బౌల్ మెజర్మెంట్ అనేది నేను ఎయిట్ బౌల్స్ తీసుకున్నాను. కొలత అనేది స్కిప్ అయింది. ఇప్పుడు సాల్ట్ చూపిస్తున్న ఇదే బౌల్ తోటి నేను ఎనిమిది బౌల్ అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. అదే బౌల్తో కాస్త తక్కువగా సాల్ట్ వేసుకోవాలి, కాస్త తక్కువగా ఆవపిండి వేసుకోవాలి, రెండు టేబుల్ టేబుల్ స్పూన్లు జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్లు మెంతి పిండి, ఒకటిన్నర టేబుల్ స్పూను పసుపు, మూడు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ముక్కలన్నింటినీ ఈ విధంగా పొడులన్నీ కలిసేలాగా కలిపి బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ పచ్చడిని మూడు నుంచి నాలుగు లేదా ఐదు రోజుల తర్వాత అయితే దీన్ని ఒకసారి పక్కకు తీసి పెట్టుకొని అప్పుడు మనం టేస్ట్ చూసినప్పుడు సాల్ట్ అనేది తక్కువగా ఉంటే వేసుకోవాలి. కారం కూడా అదే రోజున యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం ముక్కలన్నింటికి పొడులు కలిపి ఈ విధంగా బాగా ముక్కలన్నింటికి సాల్ట్ అనేది కలుపుకోవాలి. అప్పుడే ముక్కల్లో ఉన్న ఆ పులుపు వలన సాల్ట్ కలిసి ఉండడం వలన జ్యూసీగా బయటికి అనేది సూప్ అనేది ముక్కల్లో నుండి బయటికి వస్తుంది. ముక్క అనేది బాగా ఊరుతుంది. పచ్చడి అనేది కంపల్సరీగా మనము కొత్తగా చేసుకున్న పచ్చడి ఏ విధంగా అయితే ముక్క గట్టిగా ఉంటుందో అదే విధంగా ఈ ముక్క అనేది వన్ ఇయర్ పాటు అలాగే ఉంటుంది. అలాగే ఇందులో మనం ఆయిల్ అనేది ఏమాత్రము పోయకుండానే ఇది స్టోర్ చేసి ఉంచుకుంటాము. అలా ఉండడం వలన ఇది చిన్న వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా సరే మనం పచ్చడిని టేస్ట్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది పడనవసరం లేదు. మనం కొత్తగా చేసుకున్నప్పుడు మాత్రమే ఈ పచ్చడిని టేస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాము. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత బాగా ఊరిన పచ్చళ్ళు తినడానికి కాస్త పేషెంట్గా ఉన్నవాళ్ళు కానీ, ఎలా కాస్త బీపీ షుగరు ఇలాంటి వాళ్ళు కానీ తినడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. కానీ మనం ఎలాంటి పప్పు కూరల్లోనైనా మామిడికాయ పచ్చడి అనేది సైడ్గా వేసుకొని అందు పప్పుతో పాటుగా టేస్ట్ చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాము. అలాంటి వాళ్ళు ఈ మెథడ్లో కనుక చేసుకున్నట్లయితే ఈ పచ్చడిని తినడానికి ఎలాంటి సందేహం లేకుండా దీన్ని టేస్ట్ చేయవచ్చు. ఇది నేను మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత అయితే తీసి చూపిస్తున్నాను. ఇందులో సాల్ట్ పొడులు మాత్రమే కలిపి స్టోర్ చేయడం వల్ల అందులో నుండి కాస్త జ్యూసీగా బయటకు వచ్చింది. ఈ టైంలో మనం కాసిన్ని మెంతులు, మళ్ళీ ఈ పొడి అనేది కరెక్ట్గా మనం మెజర్మెంట్ తీసుకున్న బౌల్తో కారం అనేది వేసుకోవాలి. ఈ బౌల్కు కంప్లీట్గా వేసుకోవాలి కొలత ప్రకారం అయితే. కానీ ఇప్పుడు నేను ఆ బౌల్ కంటే ఒక హాఫ్ ఇంచుకు తక్కువగానే కారం అనేది కలిపి దీన్ని మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవాలి. కారం అనేది నేను ఎందుకు తక్కువగా వేశానో మీకు చూపిస్తాను. మరొక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత దీన్ని నేను తాలింపు వేయడం కోసం అనేసి తీస్తాను. అంటే మనం కావలసినప్పుడు మాత్రమే కొద్దిపాటి ఆయిల్తో మనము తాలింపు వేసుకొని వాడుకోవచ్చు. లేదంటే మీరు ఇలా అయినా మాకు ఆయిల్తో తినడం ఇష్టం లేదు, లేదా ఆయిల్ పడదు, అలా ఆయిల్లో నిల్వ ఉంచింది ఎక్కువగా తీసుకోము అనుకున్న వాళ్ళు ఈ విధంగా టేస్ట్ చేసినా కూడా పచ్చడిలో ఎలాంటి టేస్ట్ మారదు అండి. కానీ మనం తాలింపు వేసుకున్న పచ్చడి గుబాలింపు అనేది ఆ టేస్ట్ అనేది ఆ సువాసన వేరేలా ఉంటుంది కదా. అందుకోసం అనేది మనము టేస్ట్ చేసిన ప్రతిసారి కాస్త ఆయిల్ అనేది పల్లి నూనెను కానీ నువ్వుల నూనెను కానీ మీరు వాడుకోవచ్చు. అవైతేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ టైంలో మనం వెల్లుల్లిని మాత్రము ఈ టైంలోనే కాస్త ఎక్కువగా వేసుకోండి. అప్పుడు ఆ వెల్లుల్లి వాసన అనేది ఆ టేస్ట్ అనేది పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే మంచి హెల్తీ పరంగా కూడా ఆ వెల్లుల్లిని ఫ్రెష్గా వాడి వేసుకోవడం అనేది మంచి మంచిది. ఇలా కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, వేరుశనగ పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే రెండు రెమ్మల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసుకొని ఈ పచ్చడి తాలింపు అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో కనుక మీరు పచ్చడిని టేస్ట్ చేయడం వల్ల, నిల్వ ఉంచుకోవడం వల్ల ఎలాంటి వాళ్ళైనా, మనము పేషెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఈ పచ్చడిని తినడానికి బాగుంటుంది. ఆయిల్లో ఏమాత్రము ఇది స్టోర్ ఉండడం లేదు కాబట్టి ఈ మెథడ్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇది ఎలా అనిపిస్తుందో కూడా నాకు ఒక్క లైక్ చేసి సపోర్ట్ కోసము అలాగే కామెంట్లో అయితే చెప్పండి ప్లీజ్ అండి. Saritha mana inti vantalu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. అలాగే మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది నేను ఒక వారం తర్వాత పచ్చడిని తీసి చూపిస్తున్నాను. ఇలా ఉన్న ఈ పచ్చడిని మనం తాలింపు వేసుకొని ఇలా అప్పటికప్పుడు వేసుకుంటున్నప్పుడు మాత్రమే ఈ పచ్చడిలో నేను ఆ రోజున కారం కలిపినప్పుడు కాస్త తక్కువగా వేసుకున్నాను కదా, అది ఎందుకు అనేది ఈ టైంలో చూడండి. పచ్చడిని మనకు కావలసినంత మాత్రమే తీసుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఇలా తాలింపు వేసినప్పుడు కొద్దిగా కారం అనేది ఇప్పుడు యాడ్ చేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను లేదా మీరు తీసుకున్న పచ్చడిని బట్టి టేబుల్ స్పూన్ వరకు మాత్రమే యాడ్ చేయండి. సాల్ట్ మాత్రము పర్ఫెక్ట్గా సరిపోయేంత కొలత మాత్రము ఆ రోజున వేసి నిల్వ ఉంచుకోవాలి. కారం మాత్రం కాస్త ఈ టైంలో కలుపుకోవడం వలన ఈ పచ్చడి అనేది ఫ్రెష్గా ఉన్న టేస్ట్ అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల ఈ పచ్చడి అనేది ఎవరైనా సరే చక్కగా తినొచ్చు. చూడండి, ఈ విధంగా మనము పచ్చడిని కంప్లీట్గా అయిపోయింది. వెల్లుల్లిపాయల్ని వేసుకొని ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి వీలైతే వేసుకోవచ్చు, కరివేపాకు వీటన్నింటితో పాటు తాలింపు వేసిన ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో లేదా ఎలాంటి పప్పు పప్పు కూరల్లో అయినా సరే, ఆకుకూర పప్పుల్లో అయినా సరే దీన్ని టేస్ట్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీ అయిన ఈ పచ్చడిని ఎండుమిర్చి మాత్రం అస్సలు మిస్ చేయకండి. అదే ఎండుమిర్చితో పాటుగా మీరు ఈ పచ్చడిని టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటూ Saritha మీ ఇంటి వంటలు మరో ఐటెంతో మీ ముందుకు వస్తానండి. మరిన్ని పచ్చళ్ళు మా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వాటిని కూడా చూసి తయారు చేసుకోండి. నేను ఇక్కడ నెయ్యితో పచ్చడిని అలాగే ఎండుమిర్చితో పాటుగా నేను టేస్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా టేస్ట్ చేసి చూడండి. తప్పకుండా మీకు ఈ మెథడ్ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you అండి. చూడండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెష్గా ఉన్న ఈ మిరపకాయల్ని మాత్రము అస్సలు మిస్ చేయొద్దు. వీటితో పాటే మీరు టేస్ట్ చేయండి. Thank you అండి. Thank you so much.